Hi friends, welcome to Mydreamsworld. ఆ రోజు అప్పుడు సమయం రాత్రి 11 గంటలు దాటింది. తను ఎవరికి తెలియకుండా అంజలి వాళ్ళ ఊరికి వెళ్ళాడు. అది పల్లెటూరు కావడంతో అప్పటికే అందరూ నిద్రలోకి జారిపోయారు. ఎలాగైనా ఈరోజు అంజలిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అంజలి తనకు చేసిన మోసానికి, అన్యాయానికి అదే తను అంజలికి వేసే పెద్ద శిక్ష అనుకున్నాడు. ఒక మనిషి మనసును గాయపరిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో ఆమెకు రుచి చూపించాలనుకున్నాడు. ఇంకోసారి మనుషుల మనసులతో ఆడుకోకుండా పెద్ద గుణపాఠం నేర్పించాలి అనుకున్నాడు. ఆ రోజు రాత్రికి అంజలిని ఆ ఊళ్ళో ఉన్న పాడుబడిన బంగ్లాకి తీసుకుని వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. అంత సరిగ్గా ఉందా లేదా అని రెండోసారి చూసుకున్నాడు. ఇక్కడ ఈ పాడుబడిన బంగ్లా ఊరికి మూలకి ఉంది కాబట్టి అంజలి అరిచి ప్రతిఘటించిన ఎవరికీ వినపడదని ధృవీకరించుకున్నాడు. ఆ తర్వాత నెమ్మదిగా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో అంజలి వాళ్ళ అమ్మమ్మే ఉంటారని అనుకున్నాడు కైలాష్. అతనికి అంజలి కుటుంబ సభ్యుల గురించి తెలీదు. ఎప్పుడూ వాళ్ళ ఊరి గురించి కానీ వాళ్ళ వాళ్ళ గురించి కానీ అంజలి ఎప్పుడూ ప్రస్తావించలేదు. తను 2-3 సార్లు అడిగాడు అంజలిని, కానీ తను చెప్పకుండా మాట దాటవేసింది. అప్పుడు మాట దాటవేసింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే తెలుస్తోంది అంజలి ఆ విషయాలేవి బయటపడకుండా జాగ్రత్త పడిందని. మొన్న సూరజ్ చెప్పడంతో అంజలి వాళ్ళ ఊరి గురించి, వాళ్ళ అమ్మమ్మ గురించి తెలిసింది. అంతకు మించి ఇంకే వివరాలు తెలియలేదు. అయినా అవి తనకంత ముఖ్యం కాదు కాబట్టి ఆ విషయాల గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. కానీ ఆ ఇంట్లో అంజలితో పాటు వేద కూడా ఉంటుందని, అప్పటికి అంజలికి పెళ్ళయి వారం అయ్యిందని, అంజలి అమెరికా వెళ్ళిపోయిందని, తను ఆ ఇంటికి వెళ్ళే సమయానికి అంజలి ఆ ఇంట్లో లేదని, వేద 2 రోజుల ముందే ఆ ఊరికి వచ్చిందని కైలాష్కి తెలీదు. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంటి వెనక పెరడు నుంచి ఇంట్లోకి ప్రవేశించాడు. ఇంట్లో ఉండే పని వాళ్ళంతా ఇంటి బయటే ఉన్న చిన్న పాకలో పడుకుంటారు. నెమ్మదిగా వాళ్ళ కళ్ళు కప్పి ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ ఇంటి ఆనవాళ్ళు తను తెలుసుకున్నాడు, కానీ ఆ ఇంట్లోకి తను ఎప్పుడూ వెళ్ళలేదు. అంజలి రూమ్ ఎక్కడ ఉందో తనకి తెలియదు. అందుకే అన్ని రూమ్లలోకి వెళ్ళి వెతికాడు. అక్కడ వేద కనిపించగానే తనే అంజలి అనుకుని స్పృహ తప్పించి తీసుకుని వచ్చాడు. అప్పుడు తనకి తెలియలేదు తను తీసుకుని వచ్చింది అంజలిని కాదు వేదాని అని. ఆమెను ఎత్తుకుని ఎవరూ చూడకుండా ఆ పాడుబడిన బంగ్లాకి తీసుకుని వచ్చాడు. ఒక గంట అయ్యాక వేదాకి స్పృహ వచ్చింది. కళ్ళు తెరవడానికి ఇబ్బందిగా ఉంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఆమెకంతా అయోమయంగా ఉంది. తను ఎక్కడుందో ఏంటో కూడా ఏం అర్థం అవ్వలేదు. చుట్టూరా చూసింది. అన్నీ పాడుబడిన గోడలున్నాయి. తను చూస్తోంది కలో నిజమో తనకే అర్థం కాలేదు. కళ్ళు నులుపుకుని మరీ చూసింది. పాత గోడలు కనిపించాయి. గోడల నుండి పెచ్చులు ఊడిపడిపోయి ఉన్నాయి. నెమ్మదిగా లేచి నిల్చోవడానికి ప్రయత్నించింది. ఇంకా మత్తు పూర్తిగా వదలలేదేమో, సరిగ్గా నిలబడలేకపోతోంది. గోడల సహాయం తీసుకోవాల్సి వచ్చింది. ఇంతలో ఎదురుకుండా ఎవరో కనిపించారు. ఎవరు అంది మత్తు ఇంకా పూర్తిగా వదలలేదేమో. మాట చాలా నెమ్మదిగా వచ్చింది. ఆ మాత్రం గుర్తుపెట్టలేకుండా మారిపోయిందా నా రూపం అన్నాడు.
ఆ అనటంలోనే అతనిలో ఉన్న కోపం, అసహ్యం అన్నీ తెలుస్తున్నాయి. మాట కటువుగా బయటకు వచ్చింది. కానీ దాన్ని గుర్తుపట్టగలిగే పరిస్థితుల్లో లేదు వేద. సారీ, మీరెవరో నాకు తెలీదు. అసలు నేనెక్కడ ఉన్నాను? ఇక్కడికి ఎలా వచ్చాను? వేదకి అంతా అయోమయంగా ఉంది. అసలు ఏం అర్థం కావట్లేదు. అది కాకుండా తను తన గదిలో కాకుండా ఇంకెక్కడో ఉండడం, తనకి ఎదురుగా ఎవరో ఉండడం తనని ఇంకా అయోమయానికి గురి చేసింది. ఎలా వస్తావు? నేను తీసుకుని వస్తే వస్తావు. నువ్వా? నువ్వెందుకు తీసుకుని వచ్చావు? అసలు ఎవరు నువ్వు? వేదాకి నెమ్మది నెమ్మదిగా మత్తు వదులుతోంది. మత్తు వదులుతున్న కొద్దీ భయం పెరుగుతోంది. ఎదురుకుండా ఉన్న వ్యక్తి మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. బాగానే నటిస్తున్నావే, అయినా నీ నటనా చాతుర్యం నాకు తెలియనిదేం కాదు. నటనలో నిన్ను మించిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆ విషయం నాకన్నా బాగా ఎవ్వరికీ తెలీదు. అయినా నేను నా పట్ల నీ నటనని గుర్తించలేకపోయాను. అందుకే ఒకసారి మోసపోయాను. కానీ అలాంటి తప్పు ఇంకోసారి జరగదు. నేను జరగనివ్వను. ఒక మనిషిని ఎవరైనా సరే ఒక్కసారే మోసం చేయగలరు. ఇంకోసారి నీ దగ్గర మోసపోతే అది నా చేతకానితనమవుతుంది. నువ్వు మాట్లాడేదేంటో నాకు అర్థం కావట్లేదు. నేను నిన్ను చూడడం కూడా ఇదే మొదటిసారి. నేను నిన్ను ఎప్పుడు మోసం చేశాను? కైలాష్కి చాలా అసహనంగా ఉంది. అతనికి ఏం అర్థం కావట్లేదు అంత అమాయకమైన మొహం చూసి. నిజంగానే 2 నిమిషాలు భ్రమపడ్డాడు. అతను చేస్తున్న పని ఉచితం కాదేమో అనే ఊహ వచ్చింది. కానీ అతనికి అంజలి గురించి బాగా తెలుసు. తన మాటల గారడీలో పడితే ఎదుటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే చాలా తేలికగా మోసం చేయగలదు. అందుకే ఇంకా ఎక్కువ తర్కించదలుచుకోలేదు. అతని మౌనం వేదాన్ని పిచ్చిదాన్ని చేస్తోంది. నిన్నే అడుగుతున్నది అంది వేద కోపంగా. స్పష్టంగా గమనిస్తే ఆ కోపం వెనుక భయం ఉంది. కానీ దాన్ని బయటపడనీయలేదు. ఇంకా వేదాలో ఉన్న ఓపిక, సహనం చచ్చిపోయాయి. అసలు అతనెవరో తెలియక ఒక పక్క తికమక పడుతుంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇంత పొగరుగా మాట్లాడతాడేంటి? ఒక మంచి మర్యాద లేకుండా తన్ని ఇంత రాత్రి వేళ ఇంత పాడుపడిన ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చినట్టు? స్పృహ తప్పించి తీసుకురావడమే కాకుండా ఏంటి ఈ తల తొక్కలేని పనులు? అసలు ఏంటి ఇతని ఉద్దేశం? వేదాలో రాను రాను కోపం పెరగసాగింది. ఓహో, నేనెవరో నీకింకా అర్థం కాలేదా? ఇంకొక 2 నిమిషాలు ఆగు, నీకు నేనెవరో ఏంటో చాలా బాగా అర్థమవుతుంది. కొంచెం ఓపిక పట్టు అని చాలా ప్రశాంతంగా అంటూ జేబులో ఉన్న తాలిబొట్టు తీసుకుని వేద వైపుకి వస్తున్నాడు. అది చూస్తూనే వేద భయపడిపోయింది. ఏంటిది? ఏం చేస్తున్నాడు ఇతను? అసలు ఎవరితను? ఏం జరుగుతోంది ఇక్కడ? నెమ్మదిగా అడుగులు వెనక్కి వేసుకుంటూ వెళ్తోంది. ఎలాగైనా అక్కడి నుండి బయటపడాలని చూస్తోంది. అది గ్రహించిన కైలాష్ ఒక్కసారిగా వేదాకి ఎదురుగా వచ్చాడు. ముందుకు వచ్చిన కైలాష్ని గట్టిగా ఒక తోపు తోసింది వేద.
ఆ వేగానికి అతను కొంచెం తడబడ్డాడు. కానీ ఈలోగానే నిలదొక్కున్నాడు. అతనిని తోసేసిన వేద తలుపు వైపుకి పరిగెత్తింది. ఎలాగైనా అక్కడి నుండి తప్పించుకోవాలని చూస్తోంది. అసలు ఏం జరుగుతోందో తనకేం అర్థం కావట్లేదు. వేద ప్రయత్నం గమనించిన కైలాష్ వేగంగా వెళ్ళి తలుపుకి అడ్డుగా వేదాన్ని బయటకు వెళ్ళడానికి వీలు లేకుండా నిలబడ్డాడు. తాళిని చేతిలోకి తీసుకుని వేద దగ్గరకు వచ్చాడు. నీకసలు మతిపోయింది, నువ్వేం చేస్తున్నావో నీకసలు ఏమైనా అర్థమవుతోందా అన్నరిచింది వేద. అవును మతిపోయింది, ఇప్పుడు కాదు ఎప్పుడో పోయింది. ఎప్పుడైతే నిన్ను ప్రేమించానో అప్పుడే నన్ను నేను మర్చిపోయాను, నీ మాయలో పడిపోయాను. కానీ నువ్వు చేసిన మోసానికి నిజంగానే నా మతిపోయింది. అసలు ఆడవాళ్ళలో నీలాంటి వాళ్ళు ఉంటారని నాకు తెలీదు. నిజం చెప్పాలంటే నువ్వు ఆడజాతికే కలంకం. నీలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు. వదిలితే ఎంతమందినైనా సరే ఇట్టే మోసం చేస్తారు. ఎంతమంది మనుషులతోనైనా దారుణంగా ఆడుకుంటారు. అందుకే నీకింకా ఆ అవకాశం లేకుండా చేస్తాను. ఇంకా పెళ్ళి ప్రేమ పేరుతో నువ్వు ఎవ్వరిని మోసం చేయలేవు. నేను చేయనీయను. ఇప్పుడు నీ మెడలో తాళి కడతాను, చూస్తాను ఆ తర్వాత నువ్వు ఎవరిని మోసం చేస్తావో, ఎలా మోసం చేస్తావో. నేను నిన్ను ప్రేమించడం ఏంటి? నువ్వెవరో నాకు తెలియదని చెప్తుంటే అర్థం కావట్లేదా? కొంచెం గట్టిగానే అడిగింది. అవును, నువ్వు చెప్పింది నిజమే. కానీ నాకే ఆ విషయం ఆలస్యంగా తెలిసింది. నువ్వు నన్ను ప్రేమించట్లేదని, ప్రేమించినట్టు నాటకమాడావని, నన్ను దారుణంగా మోసం చేశావని. అంజలి, నువ్వు చేసిన పనికి నిన్నేం చేసినా పాపం లేదు. కానీ నిన్ను ప్రేమించిన పాపానికి నేను నిన్నేం చేయలేకపోతున్నా. ఈ తాళి కూడా ఎందుకు కడుతున్నానో తెలుసా? ఏదో నేను నా భార్యగా స్వీకరిద్దామని కాదు, ఇంకా నువ్వు ఎవరిని ప్రేమ పేరుతో మోసం చేయకుండా ఉండడానికి, నీ అత్యాశలకి ఎవ్వరూ బలైపోకుండా ఉండడానికి, అంతేకాని నిన్ను నా భార్యగా చేసుకోవడానికి కాదు. వేదాకి విషయం నెమ్మది నెమ్మదిగా అర్థమవుతోంది. తన ఎదురుగా ఉన్నది ఎవరో కానీ తనని అంజలి అని భ్రమపడుతున్నాడు. అయినా ఇదేంటి, అక్క తనని మోసం చేసింది అంటాడేంటి? అక్క ప్రేమించింది ఇతనినా? కాదే, 2 రోజుల ముందు తను ఇక్కడికి వచ్చాక అమ్మమ్మ ఇంకేదో వేరే ఫోటో చూపించింది. ఆ ఫోటోలో ఉన్న అబ్బాయిని 2 రోజుల క్రితం పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయిందని చెప్పింది. అక్క తనని మోసం చేసిందని ఎంతగానో బాధపడుతోంది. మరి ఇతనేంటి ఇలా అంటున్నాడు? వేద ఆలోచిస్తూ ఉండగానే కైలాష్ వేదాన్ని సమీపించాడు. వేద తప్పించుకోవాలని చూసింది, కానీ కుదరటం లేదు. రెండు చేతులతో వేదాన్ని గట్టిగా కదలనీయకుండా పట్టుకున్నాడు. అది గమనించి అంది వేద, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను. నేను అంజలిని కాదు, వేదాని. అంజలి మా అక్క, మేమిద్దరం కవల పిల్లలం, ఇద్దరం చూడడానికి ఒకేలాగా ఉంటాం. నువ్వు పొరపాటు పడుతున్నావు. ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను. మళ్ళీ ఇప్పుడు ఇది ఇంకో కట్టు కదా.
అంటే ఇప్పుడు మీరిద్దరన్నమాట కవల పిల్లలన్నమాట. చెప్పేవాడికి వినేవాడు లోకువని ఇలా వింటూ ఉంటే ఇంకా ఏదైనా చెప్తూనే ఉంటావు. నీ మాటలు విని మోసపోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది విను. మా ఇంటికి రా, ఒకసారి మా అమ్మమ్మతో మాట్లాడితే నీకే అన్ని విషయాలు స్పష్టంగా తెలుస్తాయి అని బ్రతిమలాడింది. వేదాకి అతని చర్యలు చూస్తుంటే అతను ఏం చేస్తాడోనని భయం వేస్తోంది. ఆమెకి అక్కడి నుండి తప్పించుకోవాలని ఉంది, కానీ ఆ అవకాశం ఇవ్వకుండా ఆమెకు అడ్డంగా నిలబడ్డాడు కైలాష్. నాకేం తెలియాల్సిన అవసరం లేదు, నేనెక్కడికి రావాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? ఆమె మాటలు అతనికి చికాకుని కలిగిస్తున్నాయి. ఇంకా మాటలు అనవసరం అనుకున్నాడు. వేదాన్ని గట్టిగా కదలనీయకుండా పట్టుకున్నాడు. వేదాకి కోపం వస్తోంది. తను ఎంత చెప్పినా వినిపించుకోకుండా ప్రవర్తిస్తున్న తీరు తనకి చిరాకు కలిగిస్తోంది. దానికి తోడు అతని నిర్ణయం ఆమెకి భయాన్ని కలిగిస్తోంది. అతనిని దూరంగా తోసేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తోంది. చాలాసేపు పెనుగులాడింది, కానీ తన ప్రయత్నం ఫలించట్లేదు. కైలాష్ చేతులు వేద మెడదాకా వెళ్ళాయి. వేదాకి భయం పెరిగిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక వేద గట్టిగా కైలాష్ చేతిని కొరికింది. ఆ నొప్పికి ఒక్కసారిగా అతని పట్టు సడలింది. ఇదే మంచి అవకాశమని వేద కైలాష్ చేతుల మధ్య నుండి తప్పుకుంది. వేగంగా తలుపుకి ఉన్న గొల్లెం తీసింది. ఇంతలో కైలాష్ కోపంగా వేద దగ్గరికి వచ్చి వేదాన్ని విసురుగా దూరంగా లాగేశాడు. ఆ విసురుకి వేద కింద పడింది. తిరిగి తలుపు గడియవేశాడు. వేగంగా కోపంగా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళి కింద పడి ఉన్న వేదాన్ని లేపాడు. కోపంగా చంపల మీద ఎడాపెడా కొట్టాడు. ఆ దెబ్బల్ని వేద తట్టుకోలేకపోయింది. నిశ్చేష్టురాలయ్యింది. కళ్ళలో నుంచి నీళ్లు ఉబికి ఉబికి వస్తున్నాయి. కళ్ళ ముందు వలయాలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో కైలాష్ తన చేతిలో ఉన్న తాలిబొట్టుని వేద మెడలో కట్టాడు. వేదాకి దూరంగా జరిగి, ఇంక ఇప్పుడు నువ్వు ఎవరిని మోసం చేస్తావో చూస్తాను, ఇంకెవరి దగ్గరికి వెళ్ళి ప్రేమ పేరుతో మోసం చేస్తావో చూస్తాను. తాళి కట్టేశాను కదా, వదిలేస్తాను అనుకోకు. నిన్ను ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాను. ఇంకోసారి ప్రేమ పేరుతో ఎవరి వెంటన్నా పడ్డావో నాలో ఉన్న రాక్షసుడిని చూస్తావు అని చెప్పి వేదాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి వెంటనే హైదరాబాద్ వచ్చేశాడు. అలా వచ్చేసిన తర్వాత మనసుకి ప్రశాంతంగా ఉంది. తను అంజలి మీద సాధించిన గెలుపుకి ఆనందంగా ఉంది. ఆ తర్వాత వారం రోజులకి అమెరికా వెళ్ళిపోయాడు. 6 నెలల తర్వాత చదువు పూర్తి చేసుకుని ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత అతను చేసుకున్న పెళ్లి గురించి మర్చిపోయాడు. అసలు దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఆ పెళ్లిని తను అంజలిగా భావించే వేదాన్ని పూర్తిగా విస్మరించాడు. అసలు అలాంటి సంఘటన తన జీవితంలో జరగదన్న ఊహ కూడా అతను మనసులోకి రానియలేదు. తన పనిలో తను పడిపోయాడు. వీలైనప్పుడల్లా కార్డియాలజీలో మెలకువల గురించి గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర అవకాశం ఉన్నప్పుడల్లా నేర్చుకుంటున్నాడు. తన ప్రతిభని విస్తరించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అలా 6 నెలలు గడిచింది. ఈలోగా అతనికి ఆశా హాస్పిటల్లో ఉద్యోగం వచ్చింది. ఆశా హాస్పిటల్లో గొప్ప గొప్ప కార్డియాలజిస్టులు ఉండడంతో అక్కడ ముందు 2-3 సంవత్సరాలు ప్రముఖ కార్డియాలజీ దగ్గర పనిచేస్తే మంచి అనుభవం వస్తుందని అక్కడ జాయిన్ అయ్యాడు.
ఆ రోజు ఆదివారం. ఇంట్లో ఉండి బోర్ కొడుతుండడంతో తనకి కావలసిన వస్తువులు కొనుక్కోవడానికి అతను మాల్కి వెళ్ళాడు. అతను షాపింగ్ చేస్తుండగా హాయ్ అని వినిపించడంతో వెనక్కి తిరిగాడు. అక్కడ సూరజ్ నిల్చుని ఉన్నాడు. ఏరా ఎలా ఉన్నావు అన్నాడు సూరజ్. బాగున్నా అన్నయ్య, నువ్వెలా ఉన్నావు? ఈ మధ్య చాలా రోజులయ్యింది నువ్వు కనపడి. అవునరా, నేనిప్పుడు హైదరాబాద్లో ఉండడం లేదు, బాంబేలో ఉంటున్నా. అక్కడ మంచి కాలేజ్లో లెక్చరర్గా జాబ్ వచ్చింది, సో అక్కడికి షిఫ్ట్ అయిపోయా. ఇక్కడికి నిన్న పొద్దున్నే ఒక పని మీద వచ్చా, ఇంకో 2 రోజుల్లో బాంబే వెళ్ళిపోతున్నాను. రా అలా అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం. వాళ్ళిద్దరూ కూర్చున్నాక అడిగాడు సూరజ్. ఇక్కడ ఆశా హాస్పిటల్లో చేస్తున్నావంట అన్నయ్య చెప్పాడు. ఓ అయితే అన్నయ్యని కలిసావన్నమాట. కానీ ఇంటికి మాత్రం రాలేదు, మమ్మల్ని మాత్రం కలవదలుచుకోలేదు. అబ్బా అదేం లేదు లేరా, నాకు పని ఉన్నదే వాడితో, అందుకే నిన్న కలిసా. ఇవాళ సాయంత్రం వద్దామనుకున్నా ఈలోపు నువ్వే కలిసావు. ఇంతకీ ఎలా ఉంది ఆ జాబ్? బానే ఉందన్నయ్య, జాయిన్ అయ్యి ఇంకా 2 నెలలే అయింది. వాళ్ళు మాటల్లో పడ్డారు. అనుకోకుండా వాళ్ళ మాటలు ప్రేమ పెళ్ళిళ్ళ మీదకి వెళ్ళడంతో ఆ మాటల మధ్యలో అన్నాడు సూరజ్. కైలాష్, అంజలి గురించి నీకు విషయం చెప్పాలి. అన్నయ్య ప్లీజ్ ఆ విషయం వదిలే, ఆ విషయాలు వినడం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు తెలుసురా నీకు ఆ విషయాలు వినడం ఇష్టం లేదని, కానీ ఈ విషయం చెప్పడం నా బాధ్యత. నువ్వు ఇంకా అంజలిని తలుచుకుంటూ బాధపడడం నాకు ఇష్టం లేదు. నీకు ఈ విషయం తెలియాలి. అదేం లేదన్నయ్య, నేను అంజలి విషయం ఎప్పుడో వదిలేశాను. అసలు ఆ అమ్మాయి గురించి ఆలోచించడం కూడా మానేశాను. అదే మంచిది. నువ్వు ప్రేమించే అర్హత అసలు ఆ అమ్మాయికి లేదు. నువ్వు పోయినసారి ఇండియాకి వచ్చినప్పుడు ఆ రోజు నేను నీకు చెప్పాను కదా, అంజలి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందామని అనుకుందని. కానీ నేను నీకు ఈ విషయం చెప్పేటప్పటికే అంజలికి పెళ్ళైపోయిందంట. అది కూడా నువ్వు వచ్చే ఒక్కరోజు ముందే. అంతేకాదు, ఆ రోజే ఆ అమ్మాయి అమెరికా కూడా వెళ్ళిపోయిందంట. ఆ మాట వినడంతోనే పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు కైలాష్. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది అన్నాడు. అతను విన్నది సరిగ్గా అర్థం చేసుకోలేదేమో అని అనిపించింది కైలాష్కి. అప్పటిదాకా ఆ విషయం వినడం అనవసరం అన్నట్టు ఉండి సడన్గా అలా అడిగేసరికి సూరజ్ తలెత్తి చూశాడు. నిజంరా, నీకు నేను పోయినసారి చెప్పానుగా వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం అనుకున్నారని. కానీ నేను నీకు చెప్పేటప్పటికే తనకి పెళ్ళైపోయి తను అమెరికా వెళ్ళిపోయిందంట. నువ్వు స్టేట్స్కి వెళ్ళిపోయాక అనుకోకుండా మేఘన కనిపించినప్పుడు మాటల మధ్యలో చెప్పింది. కానీ అంజలి అమెరికాకి వెళ్ళినప్పటి నుండి అసలు ఎవరితోనూ టచ్లో లేదంట, చివరికి మేఘనాతో కూడా. ఇది నిజమా? తనకంతా అయోమయంగా ఉంది. నిజమేరా, పోనీలే, నువ్వు ఆ అమ్మాయి మాయలో ఇరుక్కోలేదు, తొందరగానే బయటపడ్డావు. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పినప్పుడు నేను చాలా భయపడ్డాను, మీ ఇద్దరికి ఎలా కుదురుతుందో అని. కానీ పోనీలే, అయ్యిందేదో మన మంచికే అయ్యింది. అంజలికి తను ఇండియా వచ్చేటప్పటికే పెళ్ళైపోయిందని విన్నప్పటి నుండి సూరజ్ చెప్పిందేది కైలాష్ చెవికెక్కలేదు. తన ఆలోచనలన్నీ ఆ రోజు జరిగిన సంఘటనల మీదే ఉన్నాయి. అప్పటికే అంజలికి పెళ్ళైపోయి అమెరికా వెళ్ళిపోయిందంటే మరి ఆ రోజు నేను తాళి కట్టిన అమ్మాయి ఎవరు అంటే ఆ రోజు ఆ అమ్మాయి చెప్పినట్టు తను నిజంగానే అంజలి కాదా?
ఆ రోజు ఆ అమ్మాయి ఎంతగానో చెప్పింది, కానీ నేనే వినలేదు. అయినా ఇప్పుడు అవన్నీ ఆలోచించడం అనవసరం. చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది నా వల్ల. కైలాష్కి మనసంతా చేదుగా అయిపోయింది. ఛ, నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను, ఆ అమ్మాయిని ఎంతగా గాయపరిచాను, ఎంతగా బాధ పెట్టానో తలుచుకుంటుంటే నా మీదే నాకే అసహ్యం వేస్తోంది. ఏదో పెద్ద గుదిబండ మీద పడి దాన్ని మోస్తున్న ఫీలింగ్ వస్తోంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏంట్రా వెళ్దామా అంటే ఏం మాట్లాడావు, ఏదో ఆలోచనలో పడ్డావు అన్నాడు సూరజ్. అబ్బే ఏం లేదన్నయ్యా, వెళ్దాం. ఆ రోజు రాత్రి కైలాష్కి నిద్ర పట్టలేదు. ఆలోచనల్లో తను తాళి కట్టిన అమ్మాయి మొహమే మెదులుతోంది. ఆ రోజు ఆ అమ్మాయి మొహంలో అయోమయం, ఆ అమ్మాయి కళ్ళలో భయం చూసి తను నటిస్తుందనుకున్నాడు. తన నుండి తప్పించుకోవడానికి ఎంతగా ప్రయత్నించినా తను పడనీయలేదు. అంతేకాదు, ఆ అమ్మాయి మీద చేయి కూడా చేసుకున్నాడు. అసలు ఆడవాళ్ళ మీద చేయి చేసుకునే వాళ్ళంటేనే అతడికి అసహ్యం. అలాంటిది తను మరో అమ్మాయి మీద, అది కూడా అభం శుభం తెలియని అమ్మాయి మీద చేయి చేసుకున్నాడు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అప్పటి వరకు తను అంజలికి తగిన శాస్తి జరిగిందని సంతోషించాడు. అందుకే ఇంకా ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించలేదు. అంతేకాదు, అతని మనసులో ఎటువంటి సంఘర్షణ లేదు. కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి అంజలి కాదని తెలిసిందో అప్పటి నుండి అతని అంతరాత్మ అతన్ని ప్రశాంతంగా ఉండనీయట్లేదు. చూసావా, నువ్వు చేసిన పని వల్ల ఎలాంటి పరిస్థితి వచ్చిందో అంది అతని అంతరాత్మ. నువ్వు చెప్పింది నిజమే. అసలు ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టలేదు, ఎప్పుడూ ఎవరిని ఇంతగా కష్టపెట్టలేదు. కానీ ఈ అమ్మాయి విషయంలో నా కళ్ళు ఎందుకో మూసుకుపోయాయి. కళ్ళే కాదు, చెవులు కూడా మూసుకుపోయాయి. ఆ అమ్మాయి చెప్తూనే ఉంది తను అంజలి కాదని. ఒక్కసారి కాదు, రెండుసార్లు చెప్పింది. చివరికి ఇంకా అనుమానం ఉంటే మా ఇంటికి వెళ్దామని కూడా చెప్పింది. కానీ నేనే వినలేదు. ఆ అమ్మాయి తన పేరేదో చెప్పింది, కానీ అది సరిగ్గా గుర్తుకు రావట్లేదు. నిజమే అంటే సరిపోదు, నీ తొందరపాటు నిర్ణయం వల్ల ఎంతటి అనర్థం జరిగిందో చూడు. ఇప్పుడేం చేస్తావు? నాకేం అర్థం కావట్లేదు. అసలు ఆ అమ్మాయి ఎవరో ఏంటో, నేను చేసిన దానికి ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో ఈ విషయం ఆలోచిస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలో? ఏదో చేయడం కాదు, ముందు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళు, ఆ అమ్మాయికి క్షమాపణ అడుగు. ఆ తర్వాత జరిగింది చెప్పి నీ తప్పు ఒప్పుకో. కానీ నిర్ణయం ఆ అమ్మాయికే వదిలే. ఆ అమ్మాయి ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉండు. ఇంతకి మించి ఇంక చేసేది ఏమీ లేదు. అవును, నువ్వు చెప్పింది నిజమే. ఆ అమ్మాయిని క్షమాపణ అడగాలి. ఆ అమ్మాయి నన్ను క్షమించే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. Thanks మంచి సలహా ఇచ్చినందుకు అన్నాడు కైలాష్ తన అంతరాత్మతో. మన వేదాన్ని ఎలా ఒప్పించి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడో తర్వాత అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.